శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు అన్నారు. ఎగువ నుంచి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు రావడంతో ముప్పై రెండు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్టు తెలిపారు. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని ఎల్లంపల్లి ప్రాజెక్టును ఎమ్మెల్యే మక్కాన్ సింగ్తో కలిసి మంత్రి సందర్శించారు. పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును ఎమ్మెల్యే మక్కాన్ సింగ్తో కలిసి మంత్రి శ్రీధర్ బాబు పరిశీలించారు. ప్రాజెక్టు ఇన్ఫ్లో, అవుట్ఫ్లో వివరాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. నీటి విడుదలకు సంబంధించి అధికారులు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ స్థానికులను అప్రమత్తం చేయాలని సూచించారు. రెండు నెలల్లో బండలవాగు ప్రాజెక్టును పూర్తి చేసి నియోజకవర్గంలోని ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామన్నారు. త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఎల్లంపల్లి ప్రాజెక్టును ప్రారంభిస్తామన్నారు. పెద్దపల్లి జిల్లా మంతిన్లో ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి ప్రవాహాన్ని మంత్రి శ్రీధర్ బాబు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలు ఎవరూ గోదావరి వైపుకు వెళ్లవద్దని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎలాంటి ఆస్తి ప్రాణనష్టం జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. విపత్తును ఎదుర్కోవడానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉందని చెప్పారు. మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు తెలంగాణలోని ప్రాజెక్టులకు వరద నీరు పోటెత్తుతోందని వివరించారు. లోతట్టు గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ప్రాజెక్టులో ఉన్న నీటి నిల్వ అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని, మన ప్రాంతంలో వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఎంత నీరు ఇన్ఫ్లో వస్తుంది, అవుట్ఫ్లో ఏ విధంగా పంపించే క్రమంలో మొత్తం యావత్ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు అటు శ్రీరామ్ సాగర్ సంబంధించి ఇటువైపున్న పెనుగంగా, వేన్గంగా నుంచి వచ్చి కాళేశ్వరంలో కలిసేది కానీ కింది దాకా భద్రాచలం వరకు కూడా మరొక ప్రణాళికను సిద్ధం చేసుకొని నీటిని వదులుతాం. ఈ క్రమంలో కూడా ఇప్పుడు మా మంథనిలో కూడా నది ప్రవాహం కూడా ఎక్కువ కావటం, ఆ లోతట్టు ప్రాంతాలకు సంబంధించి గోదావరి పరిహారక ప్రాంతాలకు సంబంధించి కిందున్న రెండు బ్యారేజీలకు సంబంధించి బ్యాక్ వాటర్కి సంబంధించి ఎల్లప్పుడూ కూడా ఇబ్బంది పడే ఆ గ్రామాల్లో ఆ గ్రామస్తులందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే కార్యక్రమం భాగంలో మా అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా సహకరించి మనం ఈ విపత్తును ఏ విధంగా ఎదుర్కోవాలని ఆలోచన చేస్తూ ఉన్న సందర్భంలో మీరందరూ కూడా మనం అందరం కూడా తప్పకుండా ఈ విపత్తును ఎదుర్కొందాం. ఎంత పెద్ద ఎత్తున విపత్తు వచ్చినా అందరి సహకారంతో విపత్తును ఎదుర్కొని ఎవరికి కూడా ఆస్తి నష్టం కలగకుండా, ప్రాణ నష్టం కలగకుండా, పశువులకు సంబంధించి కూడా నష్టం కాకుండా ఉండే.